Welcome to KKK multimakers variety కథలు. పిల్లలకి కథలు బాగా నచ్చుతాయి. కథల నుంచి పిల్లలు ఎన్నో యాక్టివిటీస్ నేర్చుకుంటారు. హాయ్ నాన్నలో బుడ్డి పాప క్యూట్ పాపలాగా. సో మన కథ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు తిక్కల రాజుగారు
రాయించిన పుస్తకాన్ని మహారాణి గారు చదివారు, కోపం వచ్చింది. తర్వాత
రాణిగారు పుస్తకం చూశారు. మొత్తం పంచాయతీ మొత్తం తీసుకెళ్ళి రాజమాత ముందు పెట్టారు. స్టార్టింగ్లో మన రైటర్ చేతులు వణికినాయి కదా, సేమ్ చేతులు కాళ్ళు వణికిపోతున్నాయి. ఈసారి రాజుగారు కూడా వణికిపోతున్నాయి. రాజమాత కోపంగా చూస్తున్నారు, ఉరుమురుము చూస్తున్నారు. ఎంత కోపంగా అంటే ఆ కోపంలో ఏం చేస్తారని ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది అందరికీ. అంత కోపంగా ఆవిడ చూస్తున్నారు. ఈలోపు రైటరు, అమ్మ ఏ శిక్ష వేస్తారో వేసేయండి, ఈ టెన్షన్ పడే కన్నా ఆ శిక్ష బెటర్గా ఉంటుంది, వేసేయండి. ఊరా దేశ పరిష్కరణ లేకపోతే త్రిపురాలాగా కొరటాలతో కొట్టేసి రక్తం బయటికి లాగేయటమా, వేసేయండి చెప్తాను, ఏ శిక్ష వేస్తారు వేసేయండి. రాజమాత రైటర్ని ఇలా అడిగారు, ఇదంతా నీ ఉద్దేశపూర్వకంగానే నువ్వు రాసావా అంటే, అవును రాజమాత గారు, కంటెంట్ మహారాజు గారిది, రైటింగ్ నాది, క్రియేటివిటీ రాజుగారిది, జస్ట్ హ్యాండ్ మాత్రమే నాది, ఫుల్గా రాజుగారు క్రెడిటేనండి, నాది ఏమీ లేదు ఇందులో. వెంటనే రాజుగారు, అమ్మ దొంగ వెధవ ఇరికించేశాడు, నేను చెప్పింది 30%, 100% బుక్ రాసింది, అందులో లైన్స్ వాక్యాలు అన్నీ రైటర్ గారే రాశారండి రాజమాత గారు అని రాజుగారు వణుకుపోవడం మొదలుపెట్టారు. అందులోనూ అమీర్పేటలో అరగంట ట్రైనింగ్ అయినా ఎంత బ్రహ్మాండంగా పుస్తకం రాసుంటే మీకు అంత కోపం వచ్చి ఉంటుంది చూడండి. రైటరు ఇంకొక అడుగు ముందుకేసి, ఏంటమ్మగారు ఉరి తీస్తారా, దేశం నుంచి గెంటేస్తారా, రక్తం బయటికి లాగేస్తారా, ఏదోటి తేల్చండి, ఏదోటైతే కన్ఫర్మ్ కదా. రాజుగారు, ఒరేయ్ మాతకు లేని ఐడియాలు నువ్వు ఇవ్వకరా, నువ్వు ఆగరా, కొంచెం నువ్వు ఆగరా బాబు. రాజమాత, మీకు దీనికి ఒక శిక్ష విధిస్తున్నాను. శ్రీలంక దాటాక లంక గ్రామాల్లో ఒక పెద్ద ద్వీపం ఉంది. ఆ ద్వీపానికి మీ ఇద్దరు వెళ్ళి 45 రోజులు గడిపి రావాల్సిందిగా నా ఆజ్ఞ అని వాళ్ళిద్దరికీ శిక్ష విధించింది. రైటర్కి వెంటనే డౌట్ వచ్చేసింది. నాకు అర్థమైంది, ఆ ద్వీపంలో మేనేటర్స్ ఉంటారు కదూ. రాజుగారికి తిక్క రేగిపోయింది. మేనేటర్స్ కాదురా, జాంబీస్ ఉంటాయి, నీకు అవే కరెక్ట్, పద వెళ్దాం, ఇద్దరం వెళ్దాం పద అని ఇద్దరు ఆ ద్వీపానికి బయలుదేరారు. సరే పిల్లలు, ఇప్పుడు ఆ ద్వీపంలో ఉండేది మేనేటర్సా, జాంబీసా, లేకపోతే ఏమన్నా జంతువులా? నాకు కామెంట్ సెక్షన్లో గెస్ చేసి పెట్టండి. రిమైనింగ్ కథ నేను రేపు చెప్తాను మీకు. ఫోన్ అమ్మకి ఇచ్చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుడ్ నైట్ పిల్లలు, బాయ్.